మేము ప్రధానంగా ఇప్పుడు కలెక్టర్ కార్యాలయానికి వచ్చింది, గత పది సంవత్సరాలుగా మేము ఏదైతే మాజీల చేతుల్లో అణచివేతలకు అయ్యా భయపడి ఆర్థిక ఇబ్బందులకు లో లోనై ఆస్తులు అమ్ముకున్నామో, ఇప్పటికైనా మా భూములు మాకు రావాలని చెప్పేసి గత ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు. ఇప్పటికైనా మరి నూతనంగా వచ్చిన డైనమిక్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మా వారి ఆధ్వర్యంలోనైనా మాకు న్యాయం జరుగుతుంది.
వాళ్ళ ఆధ్వర్యంలో
సత్వరం అన్య మాకు న్యాయం జరిగి సదరు రెవెన్యూ అధికారి మీద, సదరు మాజీల మీద, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో ఆ పెద్దల మీద కూడా తగు చర్యలు తీసుకొని కలెక్టర్ గారు మాకు న్యాయం చేస్తారనే ఆశాభావంతో మరోసారి కలెక్టర్ కార్యాలయం రావడం జరిగింది.
త్వరలో ఇక్కడికి రావడం జరిగింది.
ఇందులో ప్రధానంగా కూడా నిన్న మొన్న సీసీఎల్ ఆఫీసు నుంచి మనకు ఒక నోటీస్ వెలువడింది, ప్రకటన వెలువడింది. ఆ ప్రకటన కూడా మీరు ఏదైతే ఉన్నదో నిర్భయంగా పోయి మీ భూముల గురించి మీరు ఖచ్చితంగా అక్కడ అభ్యర్థన తెలపండి, మేము న్యాయం చేస్తామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం మేము అందరం బాధితులం ఏదైతే ఉన్నామో కలిసికట్టుగా, కాస్త లేటుగా అయినా దూర ప్రాంతం నుంచి వచ్చినాం కాబట్టి కలిసికట్టుగా వచ్చినాం. గౌరవ కలెక్టర్ గారిని కలిసి అభ్యర్థన పత్రం ఇచ్చినాం. కాబట్టి ఈ ఈసారైనా మాకు ఈ విషయం మీద న్యాయం జరిగి సదరు రెవెన్యూ అంటే మునిగడప సంపత్ అనే వ్యక్తి మీద ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తనతో తిరుగుతున్న మాజీల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని మా గ్రామంలో శాంతి భద్రతలకు అదుపులో ఉంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా చట్టాన్ని గవ గవర్నమెంట్ మేము ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నమస్కరించి వేడుకుంటున్నాం. గౌరవనీయులైన పాత్రికేయులకు
గట్టిగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి.
గౌరవనీయులైన పాత్రికేయ మిత్రులకి మాదొక పదేళ్ల పోరాటం. అందులో విచిత్రమైన సంఘటన ఏంటంటే ఒక రెవెన్యూ అధికారి చేతిలో బలైపోయిన మేము అందరం ఇక్కడ కనబడుతున్న రైతులందరం మా భూములు మాకే ఉన్నాయి. కానీ ఒక ల్యాండ్ మార్క్ పేరిట, ల్యాండ్ మార్క్ అంటే ఒక పోషమ్మ బోర్డు అని, ఒక చెర్ల అని, ఒక మొండికుంట అని, ఒక మాదిగిళ్ళ బోర్డు అని, ఒక చిటమట చెరువు అంచు అని చెప్పేసి, చెర్ల అని చెప్పేసి ల్యాండ్ మార్కుల పేరిట సర్వే నెంబర్లు కాజేసి మా విలువైన లక్షలాది విలువైన భూములను సర్వే నెంబర్లో తారుమారు చేసి తన పరిధిలో ఉండబడిన మిగులు భూములు ఏవైతే ఉన్నాయో మాజీ నక్సలైట్లతో కలిసి వాటికి టీ పనులు కేటాయించి మా టీ పనులను మాయం చేపించి సర్వేర్లను రానియకుండా ప్రైవేట్ సర్వేర్లతోటి తప్పుడు కొలతలు వేపిస్తూ, తప్పుడు రికార్డులు చేపిస్తూ, మమ్ములను పది సంవత్సరాలుగా ఇబ్బందులు చేస్తూ నౌకరు ఇనాం భూముల పేరిట మా వారసుల బాపతి భూములను చిటమడిసేలా కాజేసిన వైనం ఇది. అందులో ఒకటి వేముల సరోజన గారికి ఆడ ఆడపడుచుకిచ్చిన పట్టా శివయాజమ భూమి లాక్కున్నారు. ఆ తర్వాత ఇక్కడ గూడూరు రాజయ్య గారు వాళ్ళకి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఇచ్చిండ్రు. డెబ్బై రెండు ఇచ్చిన భూమిని కూడా తను అక్రమంగా ఇప్పుడు సాగు చేసుకుంటున్నాడు. అలాగే సత్యగా సత్యం గారు జయశంకర్ వాళ్ళ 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 వారసుల భూమి కూడా ఇవాళ ఆల్రెడీ పట్టాదారును మార్చేసి భూమిని సాగు చేసుకుంటున్నారు. దాంతో పాటు మాకు కూడా పట్టాయ భూమి ఉన్నది. పదమూడు వందల పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది అనే సర్వే నంబర్ మా తాతగారు జల్లెలబావి అని చెప్పి ఊరందరికీ తెలుసు. అది ఒక శాలపల్లె శాలపల్లె గ్రామమే కాదు, వేలేరు రెవెన్యూలో ఉండబడిన అందరికీ, దాని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అది పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది జల్లెలబాయి కూరపాటి నాగయ్య అని అందరికీ తెలుసు. కానీ దాన్ని కూడా అక్రమ మా తాతయ్య గారు చనిపోయారు కాబట్టి మరో పట్టాదారు సృష్టించుకొని తడుపాటి మీకలు కొనుక్కున్నట్టుగా తప్పుడు పట్టా చేయించుకొని ఆ పట్టాలు పట్టుకొని వీళ్ళ భూములు గుంజుకునే కథ చేసిండ్రు. మా తప్పించిన భూములను సర్వే హద్దులను తీసుకుపోయి మరో మాజీ నక్సలైట్కు హద్దులు పెంచుతూ పడమట ఉండబడిన పదమూ పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది సర్వే నెంబర్ కూడా పెంచి అతనికి ఇచ్చి దళితుల భూములు కాజేపించి అతనికి ఇచ్చి ఇవి పట్టా భూములు అని చెప్పేసి ఆయనకు ఇవ్వడానికి మాకు నా పక్క పట్టి ఉండబడిన మొండికుంట అనే గతంలో మా తాతలు పోసిన కరకట్ట అది, అంటే అన్ పూర్తి చెరువు కాదు అది, రికార్డులోకి ఎక్కని బాపతి చెరువు, నోటిపై కాని కుంట. ఆ కుంటని మాకు వారసత్వంగా పట్టా చేసి మా పట్టాని, మా తాత పేరు కూరపాటి నాగయ్య అయితే మా ఊర్లో ఇంకా మిగతా నలుగురు నాగయ్యలు ఉంటారు. ఆ నాగయ్యల పక్కన తండ్రులను పేరు మారుస్తూ పట్టాదారును మార్చుకొని ఆధార్ కార్డు మార్చుకొని తూటిక మొగిలి పేరు మీద పట్టా చేయించి అసైన్డ్ భూములను లాక్కొని ఇక్కడ తను అక్కడ తూటిక మొగిలికి అసైన్డ్ భూములు కట్ట లాక్కొని అమ్ముకునేడానికి ఆస్కారం చేసుకొని అడగబోతే మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఇక అన్నిటి పేరు మీద క్షుద్ర పూజల పేరు మీద గడ్డిమాలు అటుపెట్టుడు పేరు మీద భయానక వాతావరణాలు సృష్టిస్తూ రౌడీలను కొందరు తీసుకొచ్చి ఇప్పుడు మొన్న వీళ్ళది కూడా ఒక తమ్ముంది వాళ్ళకి సంబంధించిన వ్యక్తులను కూడా మద్రవాగుల మన మీకు తెలుసు గౌరవ నిరంజన్ రావు గారు సార్ బాబతి పట్టా కూడా వాళ్ళ వారసుల పేరు మీద కలిపి వాళ్ళ వారసుల పట్టా పెంచుకొని అక్కడ ఉండబడిన డెబ్బై రెండు నెంబర్ సర్వే నెంబర్ రద్దు పెంచుకొని కూడా అక్కడ యాదవుల మీదకి పోయి పంచాయతీ పెట్టుకున్న వైనం మీకు అందరికి మన తెలిసిందే. ఇలా ప్రతి సర్వే నెంబర్ను మా పట్టా భూములు అయినా కూడా పులి ఆనందం ఈయనకు యాభై ఐదులో మా తాత ఇచ్చిండు. ఇస్తే డెబ్బై రెండులో మళ్ళీ దాన్ని రికవర్ చేస్తే డెబ్బై రెండులో మళ్ళీ వీళ్ళకి ఇందిరాగాంధీ పేరు మీద మలిచిండ్రు. మన ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏదైతే టీపాను వీళ్ళు అక్రమంగా పుట్టించిండ్రో ఆ అక్రమంగా టీపాని పుట్టించిన భూమికి పదమూడు వందల ఆరు ఉండే సర్వే నెంబర్లో ఉండే ఈ వ్యక్తిని సాగు చేసే భూమిని వదిలిపెట్టి బండలకు నెట్టేసి ఇతర భూమి మీదకి తన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని పట్టాదారుగా చేసి భూమిని లాక్కునే ప్రయత్నం చేసిండు. ఇక్కడ వీళ్ళందరం ఒకే కేటగిరీ అందులో భూమి ఉన్నది, సర్వే నెంబర్ వేరే కాడేసిండు. అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళ చేతిలో ఉండబడిన మా ఊళ్ళే మాదిగిల బోర్డు కానీ పోషమ్మ బోర్డు కానీ, అంటే పదమూడు వందల ఏడు పోషమ్మ బోర్డు, పదమూడు వందల డెబ్బై రెండు మాదిగిల బోర్డు, మిగిలిపోయిన రావికట్ట పదమూడు వందల ఎనభై మూడు, మిగిలిపోయిన మా తాత నోటిఫై కనుకుంటా పదమూడు వందల అరవై రెండు, చిటమట చెరువు ముడుగుడు భూములు ఏవైతే సర్వే నెంబర్లు ఉన్నాయో వాళ్ళు లాక్కొని మాకు వీటి మీద మా మా భూములను సర్వే నెంబర్ పట్టా సర్వే నెంబర్ లాక్కొని వీటిని కేటాయించి మాజీల చేతుల్లో పెట్టి మాజీల చేత మమ్మల్ని బెదిరింపులకు గురి చేసి మమ్మలను నానా ఇబ్బందులు పెడతాం. ఈ విషయాన్ని ఎక్కడి పోలీస్ స్టేషన్లో ఎన్నిసార్లు పెట్టినా ఎన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. సీసీ ఆఖరికి సీసీఎల్ అధికారుల దగ్గరికి పోయి మేము తీసుకొచ్చి మళ్ళా మీ పాత్రికేయుల మధ్యన మేము సాక్ష్యాలు చూపించినా కూడా మాకు న్యాయం జరగలేదు. దీనికి కొందరు కొందరు ఊళ్ళే చోటామోటా నాయకులు తప్పుదారి పట్టించి ఈ విషయాన్ని మరుగున పరిచి సదరు రెవెన్యూ అధికారితో కుమ్ముక్కైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు మరో సంచికలు తెలియజేస్తా. కాబట్టి ఇప్పటికైనా ఈ అక్రమాలను వెలుగు చేసి మా భూములను మాకు అంటే మా మా సాగు ఏవైతే